కాస్త దగ్గరవుతోంది, మళ్ళీ మళ్ళీ వెళ్ళలేని సంగతి. లైవ్ లో ఉన్నవారు లైవ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఓకేనా?
న్యూ లైవా?
అన్నం తినవా?
న్యూ లైవా?
అన్నం తింటావు తినవా? అదే కట్ అయిపోతుంది, ఫోన్ మధ్యలో వస్తే కట్ అయిపోతుంది కదా.
ఎన్ని మినిట్స్ అయిపోయింది?
ఇప్పుడు క్లోజ్ చేసేదాన్ని.
హాఫ్ అన్ అవరా?
ఇప్పుడు క్లోజ్ చేసేసేదాన్ని. మూడు సార్లు ఫోన్ వచ్చింది. ఇంకో ఫైవ్ మినిట్స్ అండి, ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఇంకా.
అమ్మా రవ్వ బెల్లం అయిపోతుంది.
ఉన్నాయా? అయిపోయినాయా? మొత్తం కంప్లీట్ చేస్తారా?
బాగున్నాయి.
బాగుందా? కంచు ఈసారి చక్కెర వేసి చేస్తారా? రవ్వ వేసి చేస్తే
ఏం తింటావా?
అక్కకు. ఇంకో ఫోర్ మినిట్స్ అండి, అయిపోయింది. Twenty six twenty seven minutes అయిపోయింది. ఇంకో త్రీ మినిట్స్ అయితే ఉంటా.
రేపు ఎన్ని గంటలకు షిఫ్ట్? టూకా నైనా సిక్స్కి వస్తా?
నైన్.
వచ్చిన తర్వాత కాల్. పోతున్నట్టు ఉంది నీ మీదొట్టు నన్ను ఉండే నువ్వు కళ్ళు కిర్ర ఉంటే నీ నువ్వెలా.
నీ పక్కన నిలబడితే నీ గుండె నా గుండెలకే ప్రేమ చప్పుడు వినిపిస్తుంటే తీరేనని నీ పిలుపల్లే హైలెస్సా హైలెస్సా నువ్వు వస్తా అని వస్తాను. ఎన్ని మినిట్స్ అయిన తర్వాత కట్ అయిందమ్మా అది లైవ్?
థర్టీ ఇంకో త్రీ ఇంకో టూ మినిట్స్. హాయ్ అండి, లైవ్ లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది అంతే. కొత్త వాళ్ళు అయినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి, ఓకేనా?
Break free.
ఈ చెంపకు సెలవీయకు,
ఇలా ఇయ్యద్దా?
ఈ పెదవిని వదిలేయకు, ఉందని అనకు, మోహాల సంఖ్యలోనా
ఈ చెంపకు
ఈ చెంపకు సెలవీయకు, ఈ పెదవిని వదిలే.
అమ్మ లైవ్ అయిన తర్వాత తిందాం, ఓకే?
నువ్వేనా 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 నాకు నువ్వేనా?
ఎందుకంటే సాయంత్రం గోటి తిన్నా, గోటి ఇంకా చికెన్ డాడీ తెచ్చారు.
ఎక్కడిది ఇప్పుడు ఈరోజా? నాకు పెట్టకుండా మంచిగా తినేసారు అయితే.
నువ్వు టూకి వచ్చి ఉంటే పెట్టేవాళ్ళు, సాయంత్రం వరకు ఉండేది గిట్ట కాదు.
Welcome to Pandu vlogs అండి. లైవ్ లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి.
చెయ్యం.
స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది.
బాయ్. వన్ మినిట్
ఇంకంతే మరి, మీరు డబుల్ టచ్ చేయకపోతే నేను ఇలాగే పెడతా లైవ్.
వెళ్ళేసి వెళ్ళిపోయారు.
పోనీ.
పోయే పోయే.